మొత్తానికి RSS చీఫ్ మోహన్ భగవత్ చేసినటువంటి వ్యాఖ్యలైతే మాత్రం సర్వత్రా చర్చనీయాంశం అవుతున్నాయి అండ్ డిస్కషన్ పాయింట్ కూడా అయిపోయింది. మరి ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత లోతుగా విశ్లేషిద్దాం. మనతో పాటు బండారు రామ్మోహన్ రావు గారు, senior journalist and analyst sir ఉన్నారు అడిగా. Sir good evening.
Ramana గారు good evening.
Sir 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 ముఖ్యంగా ఇప్పుడు RSS చీఫ్ మోహన్ భగవత్ చేసినటువంటి వ్యాఖ్యలు మీరు విన్నారు. అండ్ ఆయన ఏ సందర్భంలో చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేయాల్సి వచ్చింది, ఇవన్నీ పక్కన పెడదాం కాసేపు. అసలు ఇది ఎవరిని ఉద్దేశించేసింది? ఇప్పుడు ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే అండి, ఆయన వయసు కూడా 75 ఏళ్ళు దాటుతోంది కరెక్ట్గా సెప్టెంబర్ నెలలో. యాజ్ it is ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వయసు కూడా. అండ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చాలా అద్భుతమైన పరిపాలన అందిస్తూ ఎంతో దక్షత కలిగిన నాయకుడిగా ఉన్నా కూడా కొన్ని కొన్ని ఆరోపణలు లేకపోలేవు. అంటే అద్వానీ గారు కావచ్చు, మురళీ మనోహర్ జోషి కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరికి కూడా అవకాశం ఇవ్వకుండా ప్రధాని మోడీ ముందుకు వెళ్లారు అనేది అంటే కొద్దిమంది వాదన, ముఖ్యంగా విపక్షాలు. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి RSS చీఫ్ మోహన్ భగవత్ చేసిన వ్యాఖ్యలు మాత్రం ప్రతిపక్షాల చేతికి చక్కటి అస్త్రాలు ఇచ్చినట్టుగా అయింది. ఏమంటారు సార్, ఏమనిపిస్తోంది
రమణబాబు గారు, మీకు అట్లాగే rajnews ప్రేక్షకులకు నమస్కారం.
సార్?
వరకు ఊతమిచ్చినట్టే, అంటే తనతో పాటు ఇంకోని కూడా తీసుకెళ్తారు కదా. కొన్నిసార్లు ఊళ్ళల్లో సామెత ఉంటుంది, శవం ఒక్కటే పోదు ఇంకో శవాన్ని తీసుకెళ్తారని చెప్పి.
అవును అవునండి.
దానే రెండు రెండు శవాలు వేస్తుంటారు. అట్లనే రాజకీయాల్లో కూడా తనతో కలుమని, అంటే ఒక ఆమెకు మొక్కితే నాలాగా నువ్వుండు బిడ్డ అని, చాలా కష్టాలు ఉన్నామని ఒక ఆయన మొక్కితే, అట్లానే ఇప్పుడు ఏమైందంటే మోహన్ భగవత్ 75 సంవత్సరాలు మోడీ కంటే ముందే నిండుతాయి ఆయన 11 సెప్టెంబర్కి. ఈయనకు ఇంకో వారం రోజులు టైం ఉన్నది, 17 సెప్టెంబర్కు మోడీ గారు నిండుతాయి. కానీ గతంలో డైరెక్ట్ గా మోడీ గారి 75 ఏళ్ల వయసు వయోపరిమితి అనకుండానే చాలా సార్లు చెప్పారు కూడా, వయసు నిండినప్పుడు రిటైర్ కావాలి అట్లా ఇట్లా అని చాలా శుద్ధులు పలికారు మోడీ గారు గతంలో. అందుకని ప్రతిపక్షాలకి వాళ్ళ అస్త్రం దొరికిందని దానికి కారణం అది. ఇద్దరు కూడా అంటే మోహన్ భగవత్ ఆ వ్యాఖ్యల వెనుక ఖచ్చితంగా మోడీ అట్లే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్నటి ఎన్నికల కన్నా ముందు ఆర్ఎస్ఎస్ కు దీనికి చెడింది అంటున్నారు జనాలు ఎవరని చెప్పాలంటే. అందుకని చూడండి, 11 సంవత్సరాలు అటుపై మొహం చూడకుండా, అంటే అటు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేరు, కానీ ప్రధానమంత్రి అయిన 10 సంవత్సరాల పాటు కనీసం ఆర్ఎస్ఎస్ కార్యాలయాన్ని నాగపూర్ ఏదైతే సెంట్రల్ కార్యాలయాన్ని సందర్శించలేదు మోడీ గారు. మొన్నటి మొన్న మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత సందర్శించారు. దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఆర్ఎస్ఎస్ చీఫ్ కానీ ఆర్ఎస్ఎస్ ఆలోచనలో ఉన్న ఆ సంఘంతో కానీ సరైన సత్సంబంధం లేకపోతే రేపు కష్టం అని తెలుసుకున్నాను. అది జరిగింది కూడా. దాని ఉదాహరణ ఏంటంటే ఆర్ఎస్ఎస్ కొంతలో కొంత వ్యతిరేకించడం వల్లనే మొన్నటి ఎన్నికల్లో 240కే పరిమితమైంది బీజేపీ పార్టీ అని కూడా ఒకటి ఆరోపణ ఉంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ ఎప్పుడు కూడా బీజేపీకే సపోర్ట్ చేస్తుంది, కానీ కొన్నిసార్లు అవసరమైనప్పుడు ప్రతిపక్షాలు కూడా సపోర్ట్ చేసే సందర్భం చూస్తాం మనం. రమణ గారు, నాకు ఇప్పుడు 50 ఏళ్ళ సుదీర్ఘ ఆలోచన చూస్తే మనకు నా అనుభవం చెప్తున్నాను, గతంలో ఎమర్జెన్సీ అప్పుడు ఇందిరాగాంధీకి సపోర్ట్ చేసింది, అప్పుడు ఆనాడు ఎమర్జెన్సీ తర్వాత ఆర్ఎస్ఎస్.
ఆర్ఎస్ఎస్ ఎమర్జెన్సీ నాడు మన అనుశాసన పర్వం అని ఒకటే సందర్భాలు ఉన్నాయి. అప్పుడు ఇట్లా క్రమశిక్షణ అంటే ఇట్లా ఉండాలి, పరిపాలన అవినీతి పోయింది అనే మాట కూడా ఆర్ఎస్ఎస్ చీఫ్లు కానీ ఆర్ఎస్ఎస్ కార్యవర్గం మాట్లాడే సందర్భం చూసినాం. ఇప్పుడు జనతా పార్టీ పుట్టడము, లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ పెద్ద ఎత్తున ఉద్యమించడం, దానికి అట్లా ఉంటే కూడా అనుశాసన పర్వంగా అభివర్ణించిన సందర్భం కూడా చూస్తున్నాం కనుక ఆనాడు కాంగ్రెస్ పార్టీ మద్దతు ఎట్లా చేసిందో ఇవాళ దేశక్షేమం కోరి మోడీ మద్దతు చేయొచ్చు. ఎందుకంటే యుద్ధాలు ఉన్నాయి, పక్క పంటే చూస్తుంటే operation sindoor ఇవన్నీ చూస్తుంటే చేయొచ్చు. కానీ మోహన్ భగవత్ కు అట్లాగే మోడీకి చెడింది అని ఒక అంటున్నారు. అంటే బహిరంగ పడకుండా చెడింది అంటున్నారు. గతంలో 75 సంవత్సరాల ఏదైతుందో వాళ్ళ భారతీయ జనతా పార్టీ మన రాజ్యాంగం ఎక్కడ రాసి లేదు. కానీ గతంలో ఈ ముగ్గురిని అవమానించినప్పుడు మీరు చెప్పిన రెండు పేర్లు కాకుండా అద్వానీ కానీ మురళీ మనోహర్ జోషి కాకుండా మనకు యశ్వంత్ సిన్హా కూడా కనపడతారు. ఈ ముగ్గురిని ఎవరకంగా చెప్పాలంటే అవమానకరంగా బయటకు పంపించారు.
Yes sir.
అంటే వాళ్ళ సేవలు తీసుకోవాలి, తీసుకోవడానికి అవకాశం ఉండే. ఉదాహరణకు ప్రధానమంత్రిగా మోడీ వచ్చిన తర్వాత మరి ఎంతో మంది రాష్ట్రపతిని చేశారు. మూడవ రాష్ట్రపతి వాళ్ళు అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు మనకు ముర్ము గారు. అట్లా చూసుకుంటే అద్వానికి రాష్ట్రపతి పదవి ఇవ్వచ్చు కదా.
అవునండి.
కానీ అద్వానికి రాష్ట్రపతి పదవి ఇస్తే మొత్తం అధ్యక్ష తరహా పాలన వైపు తీసుకెళ్తారు, దాన్ని ఖచ్చితంగా ఇంకా సెంట్రలైజ్ చేస్తారు. ఇద్దరు నియంత్రణకు ఎప్పుడు పడదు, ఇద్దరు ఒకటే మనస్తత్వం గల వారికి పడదు. కనుక ఆనాడు వాజ్పేయి అద్వాని ఉన్నప్పుడు ఎట్లనో ఇవాళ ఇప్పుడు ఇద్దరు నియంత్రణ ఉన్నారు.
అవును
ఇటు అమిత్ షా కూడా తక్కువడేం కాదు, మోడీ ఎంతో అమిత్ షా కూడా అంతే.
అవునండి.
కాబట్టి ఫస్ట్ సెకండ్ పంచుకున్నారు వాళ్ళు. ఆనాడు అట్లా లేకుండే వాజ్పేయి ఏమో రైట్ పర్సన్, నేను రాంగ్ పార్టీ అనేవాడు ఆయన. కానీ ఆయన లౌకికవాదానికి సమర్థించుకుంటూనే పార్టీని కొంచెం అందరి ఆదరణ చొరవగా నడిపించారు. అప్పుడు అద్వానీ మితవాది కాదు, అతివాది.
సార్ అంటే
అప్పుడు అతివాది.
ఎస్ సార్, అంటే ఆర్ఎస్ఎస్ వ్యాఖ్యలు, అంటే ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన ఈ వ్యాఖ్యలు అంటే ఒక రాజకీయ కుట్రకేమైనా తెరలేపే ఛాన్స్ ఉందంటారా? అలాగే ప్రధాని మోడీకి అండ్ మోహన్ భగవత్కి మధ్యలో ఉన్నటువంటి లుకలుకలు, లేకపోతే మధ్యలో ఉన్నటువంటి కొంతవరకు కూడా వివాదాలు వీటికి ఆజ్యం పోస్తున్నాయి అనుకోవచ్చా? ఎలా ఆలోచించాలి సార్?
ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళిద్దరు ఇప్పుడు ఇంటి పోరే ఎట్లా ఉంటుంది, ఇంటి పోరును బయట వాడు సొమ్ము చేసుకుంటారు కదా. జయరాం రమేష్ అదే చెప్తున్నారు. కానీ జయరాం రమేష్ కూడా ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ లేకుంటే బీజేపీ వాళ్ళు ఒక చురుక సమాధానం ఇస్తుంది.
అవును
అంటే ఇప్పుడు నేను కూడా అంటున్నాను, ఎందుకంటే మీరు 19 ఏళ్ళు వరుసగా అప్రతిహతంగా మధ్యలో రాహుల్ గాంధీ ఒకటి 1.5 ఇయర్ చేసిండు తప్ప 19 ఏళ్ళు కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఇప్పటి వరకు కాంగ్రెస్ లో ఎవరైనా చేసిండ్రా? నేతృత్వం కాకపోతే ఏంటి కదా.
అవును
గతంలో మహాత్మా గాంధీ, నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, చాలా మంది ఏవో హ్యూమ్ నుంచి మొదలుకొని కాంగ్రెస్ పార్టీ పుట్టిన 140 ఏళ్ల తర్వాత కూడా, అలాగే 140 ఏళ్ల క్రితం పుట్టిన కాంగ్రెస్ పార్టీలో ఇన్ని సంవత్సరాలు సోనియా గాంధీ లాగా ఎవరు చేయలే కదా. మరి మీ పార్టీ సంగతి అడుగుతారు కదా.
అవును.
అందుకని సమస్య లేదు. కాకపోతే ఏంటంటే దీన్ని వాడుకుంటున్నారు. మీరు అన్నట్టు రమణ గారు, మోహన్ భగవత్ కును మనకు మోడీ గారికి చెడింది అంటున్నాను నేనైతే స్పష్టంగా.
ఎస్
దానివల్లనే ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేశారు.
సార్, అంటే
ఇప్పటిదాకా ఆర్ఎస్ఎస్ ని కేర్ చేయకుండా తన నియంతృత్వంతో నడిపిస్తున్న ఆర్ఎస్ఎస్ ఉన్నా లేకున్నా చేస్తా అనే అహంభావం పెరిగిన తర్వాతనే మొన్నటి ఎన్నికల్లో శిఖరాగ్రానికి చేరుకొని అప్కా బార్ 400 పార్ అంటే పడిపోయి 240కి వచ్చింది, అంతేనా?
సార్
అందుకనే దానికి ప్రతిగా ఓ రకంగా చెప్పాలంటే నీ అహంకారం సాగదు, నీ మొనోపలి సాగదనే ఒక హెచ్చరిక లాగా మోహన్ భగవత్ చేశారని అనుకుంటున్నాను.
చూడాలి దీన్ని. అండ్ సార్ జనరల్గా చూస్తే కనుక ఇప్పుడున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా మనం పరిశీలిస్తే నాయకులు అంటే జనరల్గా పొలిటీషియన్స్ 75 ఏళ్ళు దాటిన తర్వాత యాక్టివ్గా అంటే చాలా చురుగ్గా ఉండగలరంటారా? అండ్ వాళ్ళు వాళ్ళ పర్ఫార్మెన్స్ విషయంలో ముఖ్యంగా అంటే మనం చూసాం జో బైడెన్ కావచ్చు, లేకపోతే సమ్ టైమ్స్ ట్రంప్ ఆల్సో మనం చూసాం కదా సార్, వాళ్ళు ఎక్కడికో వెళ్ళి ఏదో మాట్లాడుకుంటూ ఉండడం తమలో తాము ఇలాంటివన్నీ, అంటే వయసుతో వచ్చేటువంటి మార్పులు అవన్నీ వాటిని మనం విమర్శించక్కర్లేదు.
అంటే మోడీ
కానీ సో అంటే వీళ్ళు ఇంత యాక్టివ్గా ఉండగలరా నిజంగా మనం ఇవన్నీ పక్కన పెట్టి ఆలోచిస్తే?
మంచి ప్రశ్న రమణ గారు. ఏమంటే ఈ మధ్యన అమెరికన్లు యువత ఒక ఊరేగింపు తీసుకుంటూ మాట అన్నారు, ముసలి వాళ్ళు యుద్ధాన్ని ప్రోత్సహిస్తున్నారని చెప్పి. ముసలి వాళ్ళు నలుగురు అన్నారు, నేను ఐదో వారిని కలిపాను. ముసలి వాళ్ళు యుద్ధాన్ని ప్రోత్సహిస్తున్నారంటే ఇప్పుడు ట్రంప్, పుతిన్, మనకు నెతన్యాహు, ఆయతుల్లా ఖమేనీ కదా, ఈ నలుగురు ముసలి. అంటే ఇంకొక ముసలి వ్యవస్థ ఉన్నది, అది ఐక్యరాజ్య సమితి. ఐక్యరాజ్య సమితి నిర్వీర్యం అయిపోవడానికి కూడా ఈ ముసలితనమే అని నేను అన్నాను. 80 ఏళ్ళు దాటింది మనకి ఐక్యరాజ్య సమితి ఏర్పడి. నానాజాతి సమితి 30 ఏళ్ళకే ముసలిది అయిపోతే 19 తర్వాత 44కే, ఇది 80 ఏళ్ళు అయింది ముసలిది అయింది అన్నాను. ఇక్కడ కూడా నేను ఏమంటున్నా అంటే రాజకీయాలు ఇండియాలో ఒకటి ఏంటంటే మనకు రాజకీయాల ప్రారంభ వయసు 40-50, కానీ ఈ మధ్యన యూత్ వస్తున్నారు కాబట్టి యూత్ అంతా వారసులుగా వస్తున్నారు రమణ గారు. ఇది చూడండి, ఎక్కడైనా సరే ఇప్పుడు మనకు రాజకీయాల్లో యూత్ వచ్చి ముఖ్యమంత్రుల దాకా కాగలిగిందంటే చాలా వరకు వాళ్ళ తండ్రులు, అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ కూడా ముఖ్యమంత్రులు కానీ ఇంకా ప్రధానమంత్రులు కానీ కూడా కదా.
అంతే అండి, అవునండి, అవును.
కనుక వారసత్వంగా ప్రజాస్వామ్యంగా విధంగా వచ్చిన వాళ్ళు తక్కువ. ఓ రకంగా చెప్పాలంటే ఇప్పుడు కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పేరుకే కానీ పెత్తనం అంతా గాంధీ కుటుంబానికి కదా. అట్లా చూసుకుంటే ఇప్పుడు ఎవరు సెకండ్ ఎవరు ఫస్ట్ అంటే మల్లికార్జున ఖర్గేని పక్కన పెట్టి మాట్లాడతారు వీళ్ళందరూ కూడా. ఇదే అంతే. ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే మనకు మోడీ 75 ఏళ్ల వయసు పెద్దది కాదంటున్నాను. రెండు ఉంటాయి. మీరన్న ఉదాహరణలు ఎవరైతే నేను చెప్పిన విదేశీ ఉదాహరణ చూస్తే వాళ్ళు ఆటిజం వచ్చింది ఆల్రెడీ, జ్ఞాపకశక్తి క్షీణిస్తుంది, ఏది మాట్లాడుతుంది తెలుస్తలేదు. కానీ మోడీ అట్లా కాలేదు కదా. అందుకనే రాజకీయాల్లో ప్రారంభ వయసు గతంలో 50-60 దాకా అనేవాళ్ళు కొంచెం తక్కువైంది. రాజకీయాల్లో ప్రారంభ వయసు.